కోదండ రామ రామ కళ్యాణ రామ రామ సీతాపతి రామ నీవే గతి రామ నీకే జిక్కితి రామ నీకు మ్రోకితి రామ నామమే మేలు రామ చింతనే తాలు రామ నీవు నన్నేలు రామ రాయడే తాలు రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ. రామా నీకొక్క మాట నాకొక్క మూట అంటారు త్యాగయ్య గారు. ఆయనతో ఒక మాట మాట్లాడితే కొన్ని కోట్ల రూపాయల మూట కలిగినట్లే అటువంటి రాముడితో మాట్లాడటం అంటే మనం ఎంత మరి నియమ నిష్టలతో ఆ జపహోమం ఇందాక వారు చెప్పినట్టుగా భగవంతుడు పలకాలి అంటే ఆ మార్గాలని అనుసరించాలి. మంత్రాధీనంతు దేవతలందరూ మంత్రానికి అధీనంగా ఉంటారు. ఆ మంత్రములు ఎవరి అధీనంలో ఉంటాయి? బ్రాహ్మణుల అధీనంలో ఉంటాయి. వారిని ఆశ్రయించి మనం తెలుసుకొని ఆ మార్గంలో నడుచుకోవాలి. అప్పుడే స్వామి యొక్క కటాక్షాన్ని మనం పొందగలుగుతాం. అటువంటి స్వామికి హారతి వైభవంగా జరగబోతుంది. అందరూ కూడా శ్రద్ధాభక్తులతో ఆ హారతిని స్వీకరించి కర్పూర వెలుగులో ఆ శ్రీకృష్ణ పరమాత్ముడిని మధురాధిపతే అఖిలం మధురం అధరం మధురం మధురం వదనం మధురం సకలము మధురాధిపతి అయినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మునికి కలిగేటువంటి హారతి దర్శించి అందరూ శుభ పరంపరలు పొందడానికి ప్రయత్నం చేస్తారు.
శ్రీమత్పూర్ణ సుధాంశుశోభితధనుః శుక్లాంబరः సుందరः సత్వాఢ్యస్సు చతుర్భుజ శుభనిధిర్విష్ణుర్వినోది విరాట భక్తాభీష్టఫలప్రదాన గుణశశ్వత్ప్రసన్నారణः పాయాత్వో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
కైలాలవంగ కర్పూర కస్తూరికా శ్రీగంధముక్తాహార కనకమణి విద్రుమతుకల కౌశేయకాది శుభద్రవ్యాన్ని శోభనకరాణి భవేయుః.
సంవత్సరాయణ ఋతుమాస పక్షతివార నక్షత్ర లగ్న హోరాత్రే కారణవాం చత్వాదశాం చత్రింశాం చత్రింశతం
అనుకూలాః
సర్వే గ్రహాః నక్షత్రాః శుభ ఏకాదశస్థాన ఫలదా వరదా సుముహూర్తా సుముహూర్తా భవంతు.
సుమనా
ధ్రువంతే బృహస్పతిః.
ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
ధ్రువం ధ్రువేణ
హవిషా విశామామృషామసే.
ఇంద్రః కేవలేర్విష. గోవింద
గోవింద వాసుదేవ వరద గోవింద.
అఘోరరక్షరవదజ్ఞాతిశివాపదివ్యः సమనాः సువర్చాः.
దేవస దేవకా
ఆవాహయామి, ఆసనం పరికల్పయామి, పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనం సమర్పయామి. మాంగళ్య యజ్ఞోపవేదదేవతాభ్యో నమః. పుష్పాన్ని సమర్పయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఓం శ్రీ నమః. లోకధాత్రే నమః. బ్రహ్మమాత్రే నమః. మాంగళ్య చిత్రాహారే ముక్తాహారే భూషితాయ నమః. సుగంధవదనాయ నమః. శుభ్రవే నమః. అర్జునలాటికాయ నమః. పూర్ణచంద్రానాయ నమః. నీలగుండాశోభితాయ నమః. సౌందర్యసీమాయ నమః. కస్తు జలగోజ్వలాయ నమః. భగద్ధగాయత్ని సీమాంతపురుషాయ నమః. ద్వాచల్యమాన దివ్యచూడా వసంతకాయ నమః. శుభ్రవే నమః. అర్జునలాటికాయ నమః. జనశుశ్రోణ్ణి నమః. మణిమేఖలాయ నమః. ఆనందాగర్త గంభీరాంబోజ నాభికాయ నమః. వాచత్రికాయ నమః. జార్యనపూర్ణమోదరే నమః. కోమల్య రోమరాజ్యే నమః. సుధాకుంభాయ స్థన్యే నమః. సుధాకుంభాయ కల్పమాపూజాయ నమః. చంద్రనఖాంతితాయ నమః. నవారణ ప్రవాళ పాండ్య సముచితాయ నమః. ఓం శ్రీ నమః. పవిత్రే నమః. ప్రమోదాయిని నమః. మాఘ్రాపయామి. దివ్య దీపం దర్శయామి. సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా సిద్ధిరస్తు.
మాంగళ్యమంతునానేన లోకరక్షణ హేతునా
యజ్ఞోపవీతం పరమో పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్. భవస్మై ప్రతిముంచామ్యాయుజ వర్చద బ్రహ్మవర్చద చేనద్యజ్ఞోపవీతం దదామి తే. అస్య యజ్ఞస్య సుకృతం. గోవింద.
ప్రతిముంచాం ధ్యాయుషా వర్చసా బ్రహ్మవర్చసా సైనద్యజ్ఞోపవేతం దదామి తే.
ఉపవేదధారణ ముహూర్త సుముహూర్తోస్తు.
ముహూర్తకాలే సూర్యాధీనాన్నవానాం గ్రహాణామత్యంతానుకూల్యతా బలసిద్ధిరస్తు.
ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే
శ్రీనివాసాయ మంగళం.
ఓం లక్ష్మీ
వల్లభ సంకల్ప వల్లభాయ మహాత్మనే.
శ్రీమద్విగ్రహే భూయార్ఘ్యసేత్య మంగళం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
రుక్మిణీ వల్లభ గోవింద. అర్ఘ్యం సమర్పయామి, ఆచమనం సమర్పయామి, ఫలోపహారం నివేదయామి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో విష్ణవే. ఓం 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 పానీయం సమర్పయామి, ఆచమనం సమర్పయామి, తాంబూలాది సర్వోపచారాన్ సమర్పయామి. కర్పూర నీరాజనం. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్ యాచనో గృహే లక్ష్మీరాష్ట్రశ్రేయామసి ప్రియకాంతాయ కళ్యాణధీనధేర్జినా జీవేంద్రనివాసాయ. అందరూ చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే.
దండలు దండలు. దండలు దండలు.
వృణీధ్వం వృణీమహే పుష్పమాలికాం దద్యుః సుప్రసన్న వరదో భవతు. స్వామినః ఇమం వరదోపధారిణం శ్రీకృష్ణ పరమాత్మం ఓం మధుపర్కేణ పూజయిష్యే పరాయతమాత్రమితి విత్తరం రాత్మస్యాచార్యాదంధి మా
ఇక్కడ ఉంది, ఇక్కడ బాగుంది.
మళ్ళీ పోయింది కదా.
ఇచ్చారేమో టీవీలో.
మళ్ళీ వచ్చింది.
వీళ్ళబ్బాయి ధర్మ సందేహాలు చెప్తున్నాడు టీవీలో.
భక్తులందరూ కూడా ఈరోజు కళ్యాణ దంపతులను శ్రీకృష్ణ రుక్మిణీ శ్రీకృష్ణులను ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి యొక్క అనుగ్రహంతో మళ్ళీ సాయంకాలం జరిగేటువంటి కార్యక్రమం.
పరమాత్మ మహావిష్ణువు కదా, అందుచేత వీరి యొక్క వివాహం జరగటం నిజంగా ఇక్కడ జరగటం అనేది దేశకాలమాన పరిస్థితులను బట్టి రాబోయే భవిష్యత్తు మరింత ఉజ్వలంగా, మరింత ఆనందదాయకంగా, అందరూ కలిసి ఉంటే కలదు సుఖం, విడిపోతే విరిగిపోతామన్న చందంగా అద్భుతవంతమైనటువంటి రామనామంతో కూడినటువంటి మహోన్నతమైనటువంటి ప్రక్రియగా చెబుతూ దీన్ని ప్రారంభించే ముందు గణేషుని తలుచుకోవాలి కాబట్టి వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మహోన్నతమైన సంస్కారం కలిగినటువంటి పెద్దలందరికీ మరొక్క మారు నమస్కారం చేసుకుంటూ నన్ను ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మన భారతదేశం పవిత్రవంతమైంది, ప్రాచీనమైంది. ఎన్నో వందల సంవత్సరాలు సంస్కారవంతమైనటువంటి ధీ చరిత్రతో ఉరూతులూగి ఈ దేశాన్ని మించింది మరొక దేశం ఏదీ లేదు. నరులారా, మీరంతా విదేశీ మోజులో పడి విదేశాల వైపు మనసును లగ్నం చేయకండి. భారతీయుల యొక్క దివ్యవంతమైన సంస్కార చరిని ప్రపంచంలో చాటడానికి మన కర్మభూమిలోనే మనం జీవిద్దాం. మన మనుగడ, మనకున్న జ్ఞానం, మనకున్నటువంటి జిజ్ఞాస తత్పరతని మన ప్రజలకే మనం ఉపయోగిద్దాం అనేటువంటి తత్వచింతనతో మనం ముందడుగు వేయాల్సిన తరుణం ఆసన్నమైంది. అందుకే విశ్వావసునామ సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్న ఈ యొక్క అద్భుతవంతమైనటువంటి ప్రభావంలో ప్రతి భారతీయుడు కూడా మాది కర్మభూమి, మా పిల్లలు కర్మభూమిలోనే విజ్ఞానవంతులై అభ్యుదయమైనటువంటి మార్గంలో పయనిస్తూ మా దేశాన్ని మరింతగా ముందుకు తీసుకువెళ్లేందుకు మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం అనేటువంటి భావన ప్రతి ఒక్కరిలో రావాలని చెప్పేసి సాక్షాత్తు ఆ అంతర్యామి అయినటువంటి కృష్ణ పరమాత్మను కోరుకుంటూ మన సంస్కృతి సంప్రదాయం వెనకాల దాగిన మహోన్నతమైనటువంటి తత్వం, గొప్ప తత్వం వివాహ వ్యవస్థ. ఈ వివాహం అనేటువంటిది సనాతనం నుంచి కూడాను సనాతన సంప్రదాయాలతో కూడి ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి తత్వం. కాబట్టి మానవ మనుగడలో ఇప్పుడున్నటువంటి వివాహ వ్యవస్థ కించిత్తు అస్తవ్యస్త వ్యవస్థలోకి జారుతూ ఉన్నది. అటువంటి అస్తవ్యస్త వ్యవస్థ నుంచి బయటపడి మనం ప్రేమ అనేటువంటి పదం నిజమైనది అని చూపించడానికి వీలుగా అనురాగ దాంపత్యంలో దాగిన మధుర మధురమైనటువంటి ప్రభావాన్ని 10 మందికి చెప్పే రీతిలో ఈ భారతదేశ సంస్కృతి ఇమిడి ఉన్నది అని చెప్పేసి చెప్పాలి. అందుకే అంటారు, రాజకీయ వక్రాలు నోళ్లు తెరిచిన, డొక్కు మతాల తిమింగలాలు ఒళ్ళు బలిసిన మనం మాత్రం మారిపోకూడదు. మన భారతీయ సనాతన సంస్కృతి మనం రక్షిస్తూనే ఉండాలి. అదే గొప్ప విశేషకరమైనటువంటి సంస్కృతి. ఇక్కడ వివాహ వ్యవస్థను చూసినట్లయితే చిన్నతనంలోనే వివాహం చేసి నారు పోసిన వాడు నీరు పోయడా అనేటువంటి ప్రభావంతో పిల్లలకి వివాహం జరిపేవాళ్ళు కొన్ని సంవత్సరాల క్రితం నా చిన్నతనంలో.
రాను రాను ఆ కల్చర్ అంతా కూడా పోయి కొంత వయసు వచ్చిన తర్వాత వివాహం చేయాలి అనేటువంటి సంకల్ప సిద్ధి వచ్చేది. కానీ ఇప్పుడు అది కూడా పోయి అప్పుడేం పెళ్ళిలేండి అని చెప్పేసి దాదాపు 25 సంవత్సరాలు నిండిన తర్వాత అమ్మాయిని అమెరికా పంపించి అక్కడ ఉద్యోగం చేసిన తర్వాత మా అమ్మాయికి పెళ్లి కావట్లేదండి గురువు గారు, ఏం చేస్తే బాగుంటుందని నా దగ్గరికి జనసందోహం ఎక్కువగా వస్తున్నారు. దీని వెనకాల అంతరార్థం ఏంటండి? ఏ వయసులో జరిగే ముచ్చట ఆ వయసులో జరిగినప్పుడే దానికి సార్థకత ఏర్పడుతుంది. మగవాడికి 25 సంవత్సరాలు రాగానే పెళ్లి చేసి తీరాలి. అమ్మాయికి 22 సంవత్సరాలు రాగానే పెళ్లి చేయాలి. అప్పుడే.